ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మాజీ మంత్రి అరెస్టు, తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. కర్ణాటక సెక్స్ స్కాండల్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంది. ప్రజ్వల్ రేవన్న తండ్రి, జేడీఎస్ నేత, మాజీ మంత్రి హెచ్డి రేవన్న సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. ఓ మహిళను కిడ్నాప్ చేశారన్న కేసులో హెచ్డి రేవన్నను అదుపులోకి తీసుకున్నారు. కాగా ఈ కేసులో మధ్యంతర బెయిల్ ఇవ్వాలని హెచ్డి రేవన్న అభ్యర్థనను కోర్టు తిరస్కరించింది. ప్రస్తుతం విదేశాల్లో హెచ్డి రేవన్న కొడుకు ప్రజ్వల్ రేవన్న ఉన్నాడు. మహిళను అత్యాచారం చేసి ఆ వీడియోను బ్లాక్ మెయిల్ చేశారని ప్రజ్వల్ పై ఆరోపణలున్నాయి. సోషల్ మీడియాలో ప్రజ్వల్ పై వీడియోలు వైరల్ గా మారిన విషయం తెలిసిందే. సెక్స్ స్కాండల్ కేసులో మాజీ మంత్రి అరెస్ట్. రాష్ట్రంలో ఎన్నికల